జగనన్న డబ్బులు ఇస్తున్నాడంటూ సొంత అమ్మమ్మను మోసం, ఆస్తి కొట్టడమే కాక కర్కోటంగా వ్యవహరిస్తూ వృద్ధ మహిళను రోడ్డుపై విడిచిపెట్టిన ఘటన కొవ్వూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం కోనేటి మిట్ట ప్రాంతంలో చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన జంపా తులసమ్మ అనే వృద్ధ మహిళ తన కూతురు మృతి చెందగా తన మనవరాలైన సూరిశెట్టి స్రవంతిని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపగా ఆ వృద్ధ మహిళ ఆస్తి కాజేయాలని కుట్ర పన్నిన మనవరాలు సూరిశెట్టి స్రవంతి గత వారం రోజుల క్రితం ఆ వృద్ధ మహిళతో ఎంతో ప్రేమగా నటించి ఇంటికి తీసుకెళ్లి జగనన్న డబ్బులు వేస్తున్నాడు, అందుకే నీ వేలిముద్ర ఓ కార్యాలయంలో వేయాలి అంటూ నమ్మపల్లికి చదువురాని ఆ వృద్ధురాలిని రిజిస్ట్రేషన్ కార్యాలయంకు తీసుకెళ్లి తన పేరుపై ఉన్న ఆస్తులను మనవరాలు సూరిశెట్టి స్రవంతి పేరు మీదకు మార్చుకొని నాటి నుండి తన పట్ల ఎంతో కిరాతకంగా వ్యవహరిస్తూ తనకు ఆరోగ్యం బాగలేదని అడిగితే రోడ్డు పైన పడవేసి వెళ్లిపోయారంటూ ఆ వృద్ధ మహిళ తులసమ్మ మీడియాతో వాపోతూ తాను ఇచ్చిన ఫిర్యాదుతోనైనా పోలీసులు అన్న తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నేనే చూసుకుంటాను, తిండుకుంటాను అనింది. మేము ముగ్గురు ఆడపడుచులు. మా చెల్లెలు చచ్చిపోయింది చిన్నప్పటి నుంచి. చచ్చిపోయింటే సరే చిన్న బిడ్డప్పటి నుంచి మా అమ్మ మా నాయన ఇద్దరు సాక్కున్నారు. వద్దులమ్మ వాళ్ళ నాన్న పిలిచాడు కదా ఇచ్చేసి అన్నాను. ఈయన నేను సాక్కుంటానమ్మా పిల్లలాగే ఉందని వాళ్ళు బాగుండారు, సాక్కున్నారు, బాగుండేలేకే సాక్కున్నారు. సరే అట్టేనని చెప్పి అంతా ఇంత ఈ వయసుకు వచ్చింది. అన్నీ మా అమ్మే చూసింది. చూసి పెళ్లి చేసింది. ఇద్దరు బిడ్డలకు కాన్పులు చేసింది. 14 సార్లు బంగారు పెట్టి పెళ్లి చేసింది. పెదమ్మ నేనే చూసుకుంటాను అవ్వని, నాకేం లేదు, నా అత్తగారు నాకేం ఇయ్యలేదు, అత్తగారు ఏమి ఇయ్యలేదు, నాకు ఆ ఇల్లు పెదమ్మ, అవ్వ మెడలో సరుడు ఉంది 2 సవర్లు, అది కూడా నాకు ఇచ్చేయం పెదమ్మ చూసుకుని. సరే నాయన తీసుకో, ఇల్లు మాత్రం రేపు ఎప్పుడైనా నీకే ఇస్తాను, ఇప్పుడు మాత్రం చేయను, రేపు చేస్తాను అన్నారు సార్. నాకు తెలియకుండానే చేసేసుకున్నారు. మా అక్క ఆమె ఎట్ట చేసుకున్నారో తెలియదు ఇంకా నాకు. తరిమేసారు జనవరి 1 రోజు నుంచి. ఆ రోజు నుంచి ఈ రోజుకి మా అన్నదమ్ముళ్ళు వాళ్ళు పెడుతున్నారు, వాళ్ళు చూస్తున్నారు. నేనైతే పెట్టలా, వాళ్ళే చూస్తున్నారు. సరే ఇదన్నా నాయన చూడాలా, మా నాయన చచ్చిపోయినప్పుడు కూడా వాళ్ళే చేశారు సార్. చేస్తే రేపైనా నేను ఎవరు నాకు అడగాలి, వాళ్ళే చేస్తుంటే పాప మా ఆయనే నేను పెడతాలేమ్మా చేస్తాను అన్నాడు. పెదనాయన కొడుకు నేను పెడతా అన్నాడు. సరేను అని పైగా ఇల్లు అన్నా ఇస్తే వాళ్ళు చూస్తారని నేను ఒప్పుకున్నాను సార్. నేను ఆమె తరంతరం ఇందాక చేయనంటే నాకు తెలియకుండానే వాళ్ళు సరిగ్గా చేసుకున్నారు. అది సార్. చూస్తానన్నావు కదా, తీసుకున్నావు కదా, అవను సచ్చినంగా చూడు అన్న. ఆమె వినలేదు, ఆమె చేయలేదు అని. వెనక ఏడవపద్ది సార్, ముసలామె ఏడవపద్ది. నేను చెప్పకపోయినా ఆమె చేత చెప్పించుకోండి అంతవరకు. అది నాకు చూస్తాను, నేను చూస్తానని నమ్మించింది సార్.
అంతేనయ్యా, అదేనయ్యా.
ఈ 10 ఇళ్ళు కూడా తెలుసు.
ఈ మనవరాలైనటువంటి సూరిశెట్టి స్రవంతి ఆమె భర్త వచ్చి మేము బాగా చూసుకుంటామని చెప్పి ముసునూరు తీసుకెళ్తున్నాము. పెద్ద ఆమె లేలేని పరిస్థితుల్లో ఉండింది, తీసుకోపోయారు. తీసుకోపోయి పోయేటప్పుడు ఆమె దగ్గర 2 సవర్ల బంగారు దండ నా చేతి గుండా వాళ్ళకి ఇచ్చిన బాగా చూసుకుంటామంటే చూసుకొని ఏమండి మీరు బాగా చూసుకొని ఆమె చనిపోయిన తర్వాత ఇక్కడికి తీసుకొని వస్తే ఇక్కడ కార్యక్రమాలన్నీ చూపించేసేసి చేసేసి ఈ ఇల్లు మీ పేరుతో రాస్తాము అని మేము చెప్పాం. అందరం ఈ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం ఆ రోజు ఉన్నారు. అందరూ ఉన్నప్పుడు మేము చేస్తాము అని చెప్పాం. ఈమెను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత 10 రోజుల తర్వాత ఈమెను తీసుకెళ్ళి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి ఎవరికి తెలియకుండా ఆ దారినట్లే రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్ళి సంతకాలు పెట్టించుకొని రిజిస్టర్ చేసేసుకున్నారు. మాకు తర్వాత ఒక నెల తర్వాత ఈమెను తీసుకొచ్చి ఆటోలో తీసుకొచ్చి బయటపడేసి వెళ్ళిపోయారు. ఏంది విషయం ఈమె తీసుకొచ్చారంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈ మనిషికి కూడు కూడా పెట్టబాకండి, మంచినీళ్ళు కూడా ఇవ్వబాకండి అని చెప్పి ఇక్కడ పడేసేసి వెళ్ళిపోయారు. ఏమన్నా చుట్టుపక్కల బంధువులు ఉన్నారు, వాళ్ళు అయ్యో అయ్యో అని చెప్పి ఈమెను తీసుకొని వచ్చి కొంచెం కాపాడుతా ఆడబెట్టున్నారు. ఈమెకి తెలియకుండా తీసుకెళ్లారు కాబట్టి ఆమె ఆస్తి ఈ ఒక్క ఇల్లే ఉండేది ఆమెకి, ఇంకేమీ లేదు. ఆ ఆస్తి ఆమెకి ఇవ్వమని చెప్పి ఆమెకి చెందాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
ప్రాణం పెట్టి తీసుకొచ్చి ఆటోలో ఆడ వదిలేసి ఆటో డబ్బులు కూడా ఇలా వాళ్ళు పక్కన ఆమె ఇజక్క కాడ నా కాడ అడిగి ఇచ్చింది. ఇచ్చి నాకు తీసుకోబాలేదు. ఆ ముసలామె సచ్చినా మాకు ఫోన్ చేయగాకని చెప్పాడు. మీకేమన్నా అవసరం అయితే చేసి మాట్లాడుకోండి కానీ ఆమె తరఫున చేయగాకండి అన్నాడు. టిఫిన్కి డబ్బులు కూడా ఇలా 10 రోజుల దాకా నేనే తెచ్చిచ్చా. పింఛను వచ్చినాక ముసలామె 500 500 ఆ డబ్బులు ఇచ్చింది. అన్నం కూడా 2 రోజుల దాకా నేనే పెట్టాను. ఈ ఊరికి వెళ్ళింది వాళ్ళ కోడలు, తర్వాత వచ్చి ఆమె చూస్తూ ఉంది.